హాయ్ అండి, welcome to Madhu's world. ఇవాళ నేను చింతకాయ నిలవ పచ్చడి చేస్తున్నానండి. ఇది ఇప్పుడు చింతకాయలు దొరికే కాలం కదండి, అందు గురించని 1 కేజీ చింతకాయలు తెచ్చుకున్నానండి. తెచ్చుకుని కడుక్కుని శుభ్రం చేసుకుని ముక్కల కింద కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. అలాగే దీనికి నేను పల్లి ఆయిల్ వాడతానండి, రిఫైన్డ్ ఆయిల్ వాడను. నెక్స్ట్ పోపు సామానండి. ఒక ఎండుమిరపకాయలు 50 గ్రాముల దాకా తీసుకున్నానండి. ఇంగువ అండి. ఇవే దీని సామానండి. ఇది చాలా తేలిగ్గా తయారు చేసుకోవచ్చు. దీని తయారీ విధానం చూపిస్తానండి. ఇప్పుడు పొయ్యి ఆన్ చేసుకుని కడాయి పెట్టుకున్నానండి. ఇప్పుడు దీంట్లోకి మనం నూనె వేసుకోవాలి. పోపుకి సరిపడ నూనె వేసుకుంటున్నానండి. నూనె వేడెక్కాలి. ఆయిల్ వేడెక్కిందండి. ఒక 2 స్పూన్స్ మినప్పప్పు వేసుకుంటున్నాను. ఒక స్పూన్ మెంతులు వేసుకుంటున్నాను. ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఇంగువ అండి వేయించుకుంటున్నాను. ఇప్పుడు ఇది ఇలా వేగుతూ ఉండగానే ఎండుమిరపకాయలు వేసేసుకోవాలండి. ముచ్చుకలు తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు వేసేసుకుంటాను. కొద్దిగా ఎండుమిరపకాయలు ఎక్కువగానే వేయించుకుంటున్నానండి, ఎందుకంటే మనకి కారం కావాల్సి ఉంటే ఉంచుకోవచ్చు, కానీ తక్కువైతే ఇబ్బంది కదండి. ఇప్పుడు ఎండుమిరపకాయలు చక్కగా వేగాలండి. మనం కారం ఎంత బాగా చేసుకుంటామో అంత బాగా వస్తుందండి పచ్చడి. సరిపడినంత ఉప్పు కారాలు పడితే పచ్చడి నిలవ బాగుంటుందండి. ఇప్పుడు ఈ కాలంలో చింతకాయలు బాగా మనకు దొరుకుతాయి కదండి. ఏ సీజన్లో ఏవి దొరుకుతున్నాయో ఆ పచ్చడి పెట్టుకున్నాం అనుకోండి, చాలా మంచిది కదా, మనకు కూడా తినడానికి బాగుంటుంది. వాతావరణ దృష్ట్యా కూడా ఏ కాలాల్లో ఏవి మనకి వస్తాయో మనకి ఆ పచ్చళ్ళకి అవి కానీ తీసుకోవడం చాలా మంచిదండి. ఈ సీజన్లో చింతకాయలు వస్తాయి కాబట్టి ఇప్పుడు చక్కగా పచ్చడి పెట్టుకున్నాం అనుకోండి, నిలవ ఉంటుంది, కాస్త మనకి రుచిగా కూడా ఉంటుంది. వేడాన్నంలో కాస్త చింతకాయ పచ్చడి వేసి తింటే ఎంతో బాగుంటుందండి. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేగిపోయాయండి. ఇది పక్కన పెట్టేసుకుంటున్నానండి. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ప్రొసీజర్ చూపిస్తాను. ఇప్పుడు ఈ చింతకాయలు ఉన్నాయి కదండి, ఇవి డైరెక్ట్ ఇలా మిక్సీలో వేసుకోకూడదండి, ఎందుకంటే నలగవండి. మనం రోట్లో కాస్త దంచుకుని ఆ తర్వాత మిక్సీలో వేసుకుంటే కరెక్ట్గా మెత్తగా నలుగుతుందండి. అందుకని నేను రోట్లో దంచుకుంటున్నాను. ఎక్కువ ఎక్కువ వేసుకోకూడదండి, కొద్ది కొద్దిగా వేసుకుని దంచుకుందాం. దీని లోపల గింజలు ఉంటాయండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే గింజలు కూడా మనం తీసేసుకోవచ్చు. గింజలు తీసేసుకుని అప్పుడు మనం తొక్కుకోవచ్చు ఈ తొక్కుని.
ఇక ఇప్పుడు చూసారా, ఇలా గింజలు తీసేసుకోవాలి. గింజలు తీసేసుకుని మిగతా దాన్ని మనం మెత్తగా ఇలా నూరుకుంటే మనకి మిక్సీలో తొందరగా అవుతుందండి గింజలు తీసేసుకుంటే. ఇలా గింజలు తీసేసుకోవాలండి. ఏరుకుని ఎప్పటి గింజలు అప్పుడు అలా తీసేసుకున్నాం అనుకోండి, మనకి ఫ్రీగా ఉంటుంది మిక్సీలో వేసుకునేప్పటికి. గింజలు పీచు అన్నీ తీసి పక్కన పెట్టేసుకోవాలండి మనం. ఒక ట్రిప్పు తీసేసుకున్నానండి. కొద్ది కొద్దిగా వేసుకుని దంచుకుంటున్నానండి, ఎక్కువ ఎక్కువ వేసేసుకోకుండా. ఇప్పుడు దీంట్లో కూడా గింజలు తీసేసుకుని మొత్తం అన్నీ శుభ్రం చేసుకుని మీకు చూపిస్తా. ఇప్పుడు ఇలా పేస్ట్ చేసుకుంటున్నా కదండి, పసుపు వేసుకుంటున్నానండి. ఒకసారి మళ్ళీ దంచుకుంటున్నాను. పసుపు వేసుకున్నాను కదా, ఒకసారి తిప్పేసుకుని దంచుకుంటాను. ఇప్పుడు అంతా రుబ్బుకోవడం అయిపోయాక దీంట్లో పీచులు తీసుకోవాలండి మనం. గింజలు ఒకటే తీస్తున్నాను నేను, తర్వాత పీచులు చేసి శుభ్రం చేసుకుంటాను. పక్కన పెట్టుకుంటున్నా. మళ్ళీ కొన్ని కాయలు వేసుకుని ఇప్పుడు పసుపు వేసుకుంటానండి, ఎందుకంటే ఇందాక మర్చిపోయానని అప్పుడు వేసాను. ఇదిగోండి, ఇప్పుడు కొట్టుకొని మళ్ళీ గింజలు తీసుకోవాలి. మళ్ళీ కొన్ని చింతకాయలు వేసుకుని కొద్దిగా పసుపు వేసుకుని దంచుకుంటున్నానండి. కొద్ది కొద్దిగా వేసుకుని దంచుకుంటే మనకి తొందరగా అయిపోతుందండి, మిక్సీలో ఎక్కువ టైం పట్టదు. ఇవి గింజలు తీసుకుని ఈనెలు అవన్నీ తీసేసుకోవాలి. తర్వాత రోట్లో చింతకాయలు పసుపు వేసుకుని నేను రుబ్బేసుకున్నానండి మెత్తగా. ఆ పేస్ట్ ఇక్కడ పక్కన పెట్టుకున్నాను. దాంట్లో గింజలు ఈనెలు పక్కన తీసి పెట్టేసుకోవాలండి శుభ్రం చేసుకుని. ఇప్పుడు మనం సంవత్సరం అంతా నిల్వించుకోవడానికి దీంట్లో కాస్త ఉప్పు వేసుకుని యాస్టీజ్ ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు పచ్చడి చేసుకోవచ్చు. అదొక రకమైన పద్ధతి, అది నిల్వ పచ్చడి అంటారు. ఈ నిల్వ పచ్చడి ఎలా అంటే ఇప్పుడు కారం వేసేసుకుని దీంట్లోకి మనం చేసుకుంటున్నాం. ఇది ఇంకో రకం, ఆ సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. ఇది కూడా ఒక 3-4 నెలలు ఉంటుందండి ఈ పచ్చడి కూడా. ఇప్పుడు నేను చేసే పద్ధతి చూపిస్తాను మీకు. ఇందాక మనం ఎండుమిరపకాయలు పోపు వేయించుకుని పెట్టుకున్నాం కదండి కారానికి, అది చల్లారిపోయినాయి. ఇప్పుడు మిక్సీ కొట్టేసుకుంటున్నాను. కారం కొట్టేసుకున్నానండి, కొద్దిగా పక్కా తీసేసుకున్నాను కారం. ఇలాగా ఇలా పక్కన తీసుకున్నాను. నాకు కావాల్సినంత చూసుకుని వేసుకుంటానండి. కొంత దీంట్లోకి ఇప్పుడు సాల్ట్ వేసుకుంటాను. సాల్ట్ వేసుకుంటానండి. చింతకాయకి సాల్ట్ ఎక్కువ పడుతుందండి, పులుపుది కదా.
తక్కువైతే మళ్ళీ కలుపుకుంటాను. ఒకసారి మిక్సీ పట్టుకుంటాను. ఇలా సాల్ట్ కలిపి మిక్సీ పట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇందాక మనం రోల్లో రుబ్బుకున్న చింతపండు పేస్ట్ కూడా ఒక్కసారి వేసి గ్రైండ్ చేసుకుంటాను. కారంలో ఇందాక మనం చింతకాయ తొక్కు కింద రుబ్బి పెట్టుకున్నాం కదండి, అది వేసి ఒకసారి మిక్సీలో గ్రైండ్ చేసేసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసుకుని బాణీ పెట్టుకుని 150 గ్రాములు పల్లి ఆయిల్ వేడి చేసుకుంటున్నానండి. ఈ ఆయిల్ వేడెక్కాక ఇంగు వేసుకుంటానండి. ఇందులో ఎండుమిరపకాయలు వేసుకుంటాను, కొద్దిగా ఆవాలు వేసుకుని చల్లారి పెట్టుకుంటానండి దీన్ని పక్కన. ఇది బాగా చల్లారిపోయిన తర్వాత ఈ చింతకాయ పచ్చడి రెడీ చేసుకున్నాను కదండి, దాంట్లోకి చల్లారాక కలుపుకోవాలండి. వేడి మీద కలుపుకోకూడదు, బూజు వచ్చేస్తుంది పచ్చడి. బాగా చల్లారాక అప్పుడు ఈ చింతకాయ పచ్చడిని ఆ నూనెలో కలుపుకుంటాను. అప్పుడు మీకు చూపిస్తాను. నూనె బాగా వేడెక్కిందండి. ఇప్పుడు దీంట్లోకి ఇది ముద్దింగు అంటారండి, పాలింగు అంటారు, అది వేసుకుంటున్నాను. ఇంగు బాగా పడుతుందండి ఇదైతే. ఇంగు వేసాకనండి ఒక 4 ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. ఆవాలు వేస్తున్నానండి. ఇంకొక 4 ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. మొత్తం 8 ఎండుమిరపకాయలు వేసుకున్నానండి, బాగుంటుంది. నూనె కాగిపోయిందండి, కట్టేసుకుంటున్నాను పొయ్యి. ఇంగు నూనె పొయ్యి మీద నుంచి దింపేసుకున్నానండి. ఇది బాగా చల్లారాలండి. చల్లారాక ఇక్కడ చింతకాయ పచ్చడి నేను సిద్ధం చేసి పెట్టుకున్నా కదండి, చల్లారాక ఈ నూనెలో కలపాలండి. వేడి మీద కలపకూడదు, బూజు వచ్చేస్తుంది. బాగా చల్లారాలండి. బాగా చల్లారాక ఈ చింతకాయ పచ్చడిని ఇందులో కలుపుకోవాలండి. వేడి మీద కలపకూడదండి, బూజు వచ్చేస్తుంది. ఆయిల్ బాగా చల్లారిపోయిందండి. ఈ చింతకాయ పచ్చడిని ఇందులో వేసి కలుపుకుంటాను. కొద్ది కొద్దిగా వేసి కలుపుకుంటున్నానండి. మనం ఎంత ఆయిల్ వేసినా చింతకాయ పచ్చడిలో నూనె అంతా లాగేస్తుందండి, పర్వాలేదు, ఏమి ఇబ్బంది ఉండదు. కొద్దిగా చూసి వేసుకోండి, ఎక్కువ వేసుకోండి, కొద్దిగా ఎక్కువ ఆయిల్ పడుతుంది. ఎంత ఆయిల్ వేసుకున్నాం అనుకోండి పచ్చడిలో అంత రుచి అండి. మనం వేసుకున్న ఈ ఆయిల్ ఈ పచ్చడికి సరిపోయిందండి. ఆయిల్ వేస్తే మంచి నిగారింపుగా ఉంటుందండి పచ్చడి, టేస్ట్గా ఉంటుంది.
ఆయిల్ వేయకపోతే అంత టేస్ట్ ఉండదు. అందుకనే మీరు రిఫైన్డ్ ఆయిల్స్ అవి వేసుకోకండి. పప్పు నూనె, వేరుశనగ నూనె కానీ పప్పు నూనె కానీ ఏదైనా బాగుంటుంది. నేను వేరుశనగ నూనె వేసాను. పచ్చళ్ళకి ఎప్పుడైనా వేరుశనగ నూనె మంచి టేస్ట్ అండి. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలోకి వేసుకు తింటే మనకి ఇంకా కూర, పప్పు, పులుసు ఏం అవసరం ఉండదండి. ఒక్క పచ్చడితోటే అన్నం అంతా తింటారండి, అంత బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి పచ్చడి వేసుకునేండి, ఉల్లిపాయ కానీ పచ్చిమిరపకాయ కానీ, ఇదిగోండి ఇక్కడ వేయించాను కదా ఈ ఎండుమిరపకాయ, ఈ ఎండుమిరపకాయ కానీ నలుచుకు తింటే ఎంత బాగుంటుందోనండి అసలు. ఆ రుచి అసలు చెప్పలేం, అంత అమోఘంగా ఉంటుంది ఆ రుచి. దానికి అదే సాటి, అంత బాగుంటుందండి. చింతకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇది నేను బౌల్లోకి తీసుకుని చూపిస్తానండి. చూసారా మనం ఆయిల్ ఎంత వేసామో, ఎంత పీల్చేసిందో చూసారా ఆయిల్. చింతకాయ పచ్చడికండి ఎంత ఆయిల్ వేసినా అంత ఆయిల్ పీల్చేస్తుందండి. గోంగూర పచ్చడి ఒకటి, ఈ పచ్చళ్ళు మనం కాస్త ఆయిల్ వేసుకోవాలండి, వేసుకుంటేనే మంచి రుచి. చూడండి ఎంత బాగుందో పచ్చడి. చింతకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇది వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని పచ్చిమిరపకాయ నలుచుకుని, ఇక్కడ మధ్యలో ఎండుమిరపకాయలు కనిపిస్తున్నాయి చూసారా, ఇవి కానీ పక్కన పెట్టుకుని తింటూ ఉంటే ఎంత అమోఘంగా ఉంటుందోనండి. రుచి అసలు మాటల్లో చెప్పలేను, అంత అద్భుతంగా ఉంటుంది. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వంటకాలతో మీ ముందుకు వస్తాను. Thank you.